ఓం నమః శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 12వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. మీ యొక్క లైఫ్లో జరగబోయేది ఇదే. మీ పక్కన ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. అయితే మీ యొక్క లైఫ్లో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలను అక్టోబర్ 12వ తేదీ ఆదివారం రోజు చూడబోతున్నారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అందంపై ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ kumbhrashi వ్యక్తులకి అధికంగా కనిపిస్తుంది. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వీరు వాటిని అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ ఆలోచనలను బయటకు చెప్పరు. అలాగే ఇతరుల కుయుక్తులకి లొంగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం అక్టోబర్ 12వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. మీ యొక్క లైఫ్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఇదివరకు చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి శత్రువుల మీద మీరు ప్రతీకారం తీర్చుకునే ఒక అద్భుతమైన అవకాశాన్ని మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే చాలాసార్లు వారిపైన ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నారు. అంటే ప్రతీకారం తీర్చుకోవాలి అనే అభిప్రాయం మీకు ఉండదండి. కాకపోతే వారి వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, మానసిక క్షోభను అనుభవించారు. కుటుంబ సభ్యులతో, సొంత వ్యక్తులతో విడిపోవాల్సిన పరిస్థితులు కూడా మీకు వచ్చాయి.
ఆ విధంగా మిమ్మల్ని వేధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన మీరు ప్రతీకారం తీర్చుకునే ఒక అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. వారిపైన ప్రతీకారం తీర్చుకోవడం మాత్రమే కాదు, వారికి చక్కటి గుణపాఠాన్ని మీరు నేర్పించగలుగుతారు. అంటే మీరు ఏ విధంగా అయితే వారి వల్ల బాధను అనుభవించినారో అటువంటి బాధను వారికి కూడా మీరు పరిచయం చేయగలుగుతారు. వారు మిమ్మల్ని చూసి భయపడతారు. అలాగే వారు చేసిన తప్పును తెలుసుకొని రియలైజ్ అవుతారు. ఇటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని పరమశివుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఎంతో కాలంగా ఈ యొక్క సమస్యను మీరు ఎదుర్కొంటున్నట్లయితే కనుక ఆ సమస్యను చూసి ఆ భగవంతుడే చలించిపోయాడు. మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, అలాగే మీరు చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితం కావచ్చు, ఆ పరమశివుడు మీ యొక్క జీవితంలో చక్కటి అవకాశాన్ని అయితే మీకు ప్రసాదించాడు. కేవలం ఈ యొక్క అవకాశం మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని చూపించబోతున్నాడు. ఇదివరకు మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి మీకు విముక్తిని ప్రసాదించబోతున్నాడు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక శుభవార్తను ఈరోజు మీరు వింటారు. అలాగే ఆర్థికంగా ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఒక చక్కటి అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే kumbhrashi వారు ఎవరైతే ఉద్యోగంలో అభివృద్ధి లేదని బాధపడుతున్నారో, అంటే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, కానీ ఎటువంటి అభివృద్ధి అనేది కనిపించడం లేదు, ఆర్థిక పెరుగుదల లేదు, అలాగే ప్రమోషన్లు లేవు, దేనికోసం మీరు చాలా కాలంగా బాధపడుతున్నారు, మీ యొక్క శ్రమకు తగిన ఫలితం దక్కడం లేదని, మీ యొక్క శ్రమను ఎవరు గుర్తించడం లేదని కూడా మీరు ఎంతో కాలంగా బాధపడుతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. ఖచ్చితంగా ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నవారు దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని మీ యొక్క తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ పై అధికారుల ద్వారా కానీ మీరు వినబోతున్నారు. అలాగే మీ యొక్క పై అధికారులు మీ శ్రమను గుర్తిస్తారు. ఇదివరకు మీరు ఎంత శ్రమపడ్డా కానీ ఉద్యోగ విషయంలో ఎంత నిబద్ధతతో పనిచేసినా సరే మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు మీ యొక్క శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. పై అధికారుల నుండి, తోటి ఉద్యోగస్తుల నుండి ప్రశంసలతో పాటు కార్యాలయంలో మీకు మంచి గుర్తింపు కూడా లభించబోతుంది. వ్యాపారాలు ప్రారంభించాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారు ఈరోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. ఖచ్చితంగా ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే కుంభరాశి వారికి చెందిన వ్యక్తులు ఎవరైతే లోన్ల కోసం అప్లై చేసుకొని శాంక్షన్ అవుతుందా లేదా అని టెన్షన్లో కనుక ఉన్నట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.